ఆయన భిక్షాటన చేసేది అన్నం లేక కాదమ్మా, రెండు కారణముల చేత భిక్షాటన చేస్తాడు. ఒకటి, చేసిన పాపాల వల్ల అంతటా క్షామం వచ్చి అన్నం లేకపోతే ఆ తల్లియే శాకంబరి అయి అన్నపూర్ణ అయి అన్నం పెట్టింది. అప్పుడు కూడా కొంతమందికి భేషజం వచ్చింది, బొత్తిగా ఇంత బతుకు బతికి ఆవిడ దగ్గరికి వెళ్ళి చేయి చాపడం అని. రే ఆవిడ అన్నపూర్ణమ్మరా, లోకంలో మొట్టమొదట బ్రతికించడం అన్న మాట అమ్మ దగ్గరే ప్రారంభం. తండ్రి కోట్లకి పడగలెత్తాడు. పుట్టిన బిడ్డకి ఏం పెట్టి పోషిస్తాడమ్మా? తల్లి పాలివ్వాలి. తల్లి పాలివ్వకుండా శిశువు ఎలా బతుకుతుంది? పెట్టడం పోషించడం అంటే అమ్మే. అందుకని ఆవిడ అన్నపూర్ణమ్మరా, నేను మొట్టమొదట భిక్ష తీసుకుంటా, ఏమిటి కష్టం అని ఆయనే వెళ్ళాడు. అందరూ వెళ్ళారు.